పాస్టర్ గారిని ఎలా గౌరవించాలి, పాస్టర్ గారిని గౌరవించడం అంటే ఏంటి అసలు? 7 మాటలు త్వరగా చెప్పేస్తాను, ఎందుకంటే పాస్టర్ గారి గురించి నా నిత్యం. ఓకే, మొట్టమొదటిగా పాస్టర్ గారిని గౌరవించడం ఎలా? హెబ్రీలకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 7లో ఉంది, రాసుకోండి. 7 విషయాలు ప్రాముఖ్యమైనది. పాస్టర్ గారిని ఎలా సన్మానించాలి, అసలు పాస్టర్ గారిని గౌరవించడం అంటే ఏంటో చూద్దాం. 13:7 ఏముందంటే, మీకు దేవుని యొక్క వాక్యం బోధించి మీ పైన నాయకులు ఉన్నవారిని జ్ఞాపం చేసుకుని వారి ప్రవర్తన ఫలమును శ్రద్ధగా తలంచుకొనుచు వారి విశ్వాసాన్ని అనుసరించండి. పాస్టర్ గారిని గౌరవించడం అంటే మొట్టమొదటి విషయం ఏంటంటే, మనల్ని నడిపిస్తున్న దైవజనుడు ఎలాంటి విశ్వాసంతో వెళ్తున్నాడు, ఏ విధంగా భక్తి చేస్తున్నాడు, ఏ విధంగా ప్రార్థన చేస్తున్నాడు, ఏ విధంగా పాడుతున్నాడు, ఏ విధంగా తన ఫెయిత్ ఏంటి, అసలు ఏ విధమైన విశ్వాసంతో వెళ్తున్నాడు. ఆస్తులు చూసుకుని ఆస్తుల మీద ఆధారపడుతున్నాడా, మనుషుల మీద ఆధారపడుతున్నాడా, దేవుని మీద ఆధారపడుతున్నాడా? ఆయన విశ్వాసం ఎలాంటిది? చాలామంది గుర్రాలు, రథాలు, వస్తు వాహనాలు, కంపెనీలు, అవి ఇవి, డబ్బు, ఆస్తి, ఉంగరాలు, డబ్బు, బంగారం, వాటిపై వీటిపై ఆధారపడిపోయి ప్రకటించే పాస్టర్ గారు కూడా ఉన్నారు. కానీ ఇక్కడ ఈ పాస్టర్ గారు, మన పాస్టర్ గారు MS Peter అని నేను మీ కాపరిగా, మీ పాస్టర్గా నేను ఎలాంటి విశ్వాసంతో వెళుతున్నాను అని మీరు నన్ను అబ్జర్వేషన్ చేసి నా విశ్వాసాన్ని మీరు ఫాలోఅప్ చేయాలి. నేను ఎలా విశ్వాసంతో ఉన్నానో అలాంటి విశ్వాసాన్ని సరే. ఇది పాస్టర్ గారిని మీరు గౌరవించుట్లో మొదటిది. రెండవదిగా చూస్తే రెండవ దినవృత్తాంతాల గ్రంథం 20:20లో ఏముందంటే, రెండవ దినవృత్తాంతాల గ్రంథం 20 అధ్యాయం 20 వచనం ఏంటంటే, పాస్టర్ గారిని గౌరవించడం అంటే రెండో పాయింట్ ఏంటంటే అక్కడ ఏముందంటే, పెద్ద వచనం అది లాస్ట్లో ఉంటుంది చూడండి ఆ మాట, నేను చదివే మాట, మీ దేవుడైన యెహోవాను నమ్ముకొనుడి, అప్పుడు మీరు స్థిరపరచబడుదురు, ఆయన ప్రవక్తలు నమ్ముకొనుడి, అప్పుడు మీరు కృతార్థులగుదురని చెప్పాను. అక్కడ యుద్ధ కాలంలో, ఆ యుద్ధ సమయంలో ప్రవక్త ఆ యుద్ధంలో మీరు గెలవాలి అంటే యెహోవాను నమ్ముకో అన్నారు, కరెక్టే. ఆయన ప్రవక్తలను కూడా నమ్ముకోండి. ఎవరు నమ్మాలి ఇప్పుడు చెప్పండి? పాస్టర్ గారు నమ్మాలి, అదే ఆయన గౌరవించడం అంటే. మూడవది ఏంటంటే రెండవ కొరింథీ పత్రిక 7:2, రెండవ కొరింథీ పత్రిక 7 అధ్యాయం 2వ వచనంలో మూడో పాయింట్, పాస్టర్ గారిని గౌరవించడం, పాస్టర్ గారిని సన్మానించడం అంటే ఎలాగంటే ఆయన్ని చేర్చుకోవాలంట. చేర్చుకోవాలి, ఇన్వైట్ చేయాలి, ఆహ్వానించాలి. కొర్నేలి తన ఇంటికి ఆహ్వానించాడు, లూదియ తన ఇంటికి ఆహ్వానించింది, అలాగే సారెపతు విధవరాలు, ఇంకా షూనేమి గనురాలు, అబ్రహాం, లోతు, ఇలాంటి మన భక్తులందరూ కూడా దేవుని సేవకుల్ని ఆహ్వానించారు. అలాగే మనం కూడా దైవజనుని గౌరవించడం అంటే ఎలాగంటే ఆహ్వానించాలి మనలోకి. అక్కడ ఏముందంటే నేను చెప్పిన రిఫరెన్స్లో 2వ కొరింథీ పత్రిక 7:2 ఉందంటే, మన ఇంట్లోనికే కాదు హృదయంలోనికి చేర్చుకోవాలంట. ఎక్కడ చేర్చుకోవాలి అది. ఇక నాలుగో విషయం ఏంటంటే, నాలుగో విషయం పాస్టర్ గారిని ఎలా గౌరవించాలి, పాస్టర్ గారు అసలు ఎలా సన్మానించాలి. నాలుగో పాయింట్ చెప్తున్నానండి. మొదటి కొరింథీ పత్రిక 11 అధ్యాయం 1వ వచనం నుండి చూస్తే అక్కడ ఏముంటుందంటే, నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్న ప్రకారం మీరును నన్ను పోలి నడుచు. అంటే ఎవరిలాగా మీరు నడవాలి? పాస్టర్ గారిలాగా నడవాలి. పాస్టర్ గారు ప్రార్థనలోకి ప్రార్థన నడిస్తే మీరు ఎక్కడికి వెళ్ళాలి? ప్రార్థనకి వెళ్ళాలి. పాస్టర్ గారు ఉపవాసం ఉంటే అది నేను క్రీస్తును పోలి నడుచుకున్న మీ పాస్టర్ గారు సేవకుడు నన్ను నేను ఏ విధంగా నడుస్తున్నానో చూసి నన్ను పోలి నడవాలి. నన్ను పోలి వేరే సంఘాలు, వేరే క్రైస్తవులు, వేరే మతం ఏది కాదు, ఏమీ పట్టించుకోవద్దు. శారీరకంగా మన మీరు కన్న పిల్లలు మిమ్మల్ని పోలి ఎలా నడుస్తారో, మీ పోలికలు ఎలా ఉంటారో, అలాగే ఆత్మ సంబంధమైన విశ్వాసులు కూడా మీరు కూడా ఎవరిని పోలి నడుచుకోవాలి, ఎవరిలాగా ఉండాలి? ఒకానొకసారి చాలామంది విశ్వాసులు ఎక్కడెక్కడో వెళ్ళినప్పుడు నేను చేస్తున్నట్టే వాళ్ళు ఏం చెప్పారంటే, అక్కడున్న పాస్టర్ గారు మీరు ఎలా ప్రార్థన చేస్తారో, మీరు ఎలా వాక్యంతో చెప్తారో అలాగే చెప్తున్నారండి వాళ్ళు, మీ వాళ్ళు. ఆమెన్. మన దగ్గర నుండి సేవకులు కూడా వెళ్ళారు, మన దగ్గర విశ్వాసులు పాస్టర్లు అయ్యారు. సుమారు వాళ్ళందరూ లెక్కేస్తే 15 మంది ఉంటారు, 15 మంది ఉంటారు నా లెక్కలో. మన దగ్గర ఇట్లాగే మీలాగా ప్రార్థనకు వచ్చి పాస్టర్లు అయిన వాళ్ళు, వాళ్ళందరి గురించి వాళ్ళు పక్కన ఉన్న వాళ్ళని చెప్తారు, ఎక్కడో విన్నాము పలానా సామీల్ పీటర్ గారు చెప్పినట్టు చెప్తున్నారే మీరు ఆయన శిష్యుల? ఎస్, అవును. మీరు కూడా నాలాగా పాడాలి, నాలాగా ప్రార్థించాలి, నాలాగా ఉండాలి, నన్ను పోలి. అది పాస్టర్ గారిని గౌరవించినటువంటి. ఐదో పాయింట్ ఏంటంటే, ఐదో పాయింట్ అంటే చూడండి అక్కడ ఏమనుందంటే, ఈ పెద్ద వచనం ఇది, అంత చదవద్దు, కానీ రోమీయులకు రాసిన పత్రిక 13 అధ్యాయం 1 నుండి 7 వచనాలు, అన్ని వచనాలు చదవలేం కదా, నేను అందులో ప్రాముఖ్యమైనటువంటిదే నేను ఆ మాట గుర్తు చేస్తా. రోమీయులకు రాసిన పత్రిక 13 అధ్యాయం 1 నుండి 7 వచనాలు. అక్కడ ఇదంతా మీరు చదివితే ఏముంటుందంటే, మనం గవర్నమెంట్ ప్రభుత్వ నియమ నిబంధనలకు ఎలా లోబడి జీవిస్తామో అలాగే దైవజనుడికి కూడా ఏం చేయాలంటే మనం లోబడి ఉండాలంట, లోబడి ఉండాలి. చూడండి అక్కడ ఏముందంటే, నేను చదివే మాట మీద మీరు కాబట్టి ఆగ్రహ భయమును బట్టి కాకుండా, ఆగ్రహ భయమును బట్టి మాత్రమే కాక మనస్సాక్షిని బట్టి లోబడి ఉండుట ఆవశ్యకం. ఎలా అయినగా వారు దేవుని సేవకులండి ఎల్లప్పుడూ ఈ సేవ యందే పని కలిగి ఉంటారు కనుక ఎవని ఎడల భయం ఉండవలనో, ఎవని ఎడల భయం ఉండవలనో వాని ఎడల భయమును, ఎవని ఎడల సన్మానం ఉండవలనో వాని ఎడల సన్మానమును కలిగి ఉండి అందరికీ వారి వారి రుణములను తీర్చండి అని. ఇంకేమనంటాడంటే హెబ్రీలకు రాసిన పత్రిక 13:17 కూడా చూడండి, ఇదే పాయింట్ల మీద. హెబ్రీ పత్రిక 13:17 కూడా చూడండి, మీ పైన నాయకులు ఉన్నవారు లెక్క అప్పచెప్పాల్సిన వారు వలె మీ ఆత్మలు కాయుచున్నారు. వారు దుఃఖముతో పని చేస్తే మీకు నిష్ప్రయోజనం కనుక దుఃఖముతో కాక ఆనందంతో చేయనట్లు వారి మాట విని వారికి లోబడి ఉండండి. ఈ నాలుగో ఇక్కడ నేను చెప్పినటువంటి ఈ ఐదో విషయం ఏంటంటే లోబడాలి, లోబడాలి, ఒబిడియన్స్. కనుక మీరు మనం చూస్తే లోబడాలి. మరి మీకు అన్నీ తెలుసు, మనం లోబడాలి, మన పిల్లలు మనకు లోబడాలి కోరుకుంటాం. అలాగే దేవుని బిడ్డలారా దైవజనుడికి లోబడి ఉండటమే ఆయన సన్మానం. ఇక్కడ ఆరో పాయింట్ చెప్తున్నా చూడండి. ఆరో విషయం ఏంటంటే, ఆరోది హెబ్రీ పత్రిక 12:25 ఉంది. హెబ్రీ పత్రిక 12:25 ఉంది. మీకు బుద్ధి చెప్పుచున్న వారిని నిరాకరింపకున్నట్లు చూసుకోండి. వారు భూమి మీద బుద్ధి చెప్పిన వారిని నిరాకరిస్తే తప్పించుకుంటే, నిరాకరించినప్పుడు తప్పించుకొనకపోయిన పరలోకము నుండి బుద్ధి చెప్పుచున్న వారిని విసర్జించి మనం తప్పించుకుని పోవటం మరి నిశ్చయం కదా. అంటే అర్థం ఏంటంటే, సేవకుడు మనల్ని గద్దించిన పాస్టర్ గారు మనకి ఏదన్నా మేలు కోరి ఏదన్నా బుద్ధి చెప్పినా చెప్పేవులే అనుకోమాకాడు, పైకన్నా లోపల కూడా అనుకోమాకండి. అలా అనుకుంటేనంట నీ కనబడుతున్న దైవ సేవకుని గద్దింపుకు నీవు లోబట్టలేదు, నిరాకరిస్తున్నావు. చాటునున్న దేవుణ్ణి నువ్వు నిరాకరించినట్టే కదా. ఇక్కడ నీకు ఒకళ్ళు ఈ కనబడుతున్న ఈ దైవజనుడు మిమ్మల్ని ఏం చేయలేడు, కానీ అదిగోదిగో ఉన్నాడే మమ్మల్ని పంపించిన ఆయన దేవుడు, ఆయన తన సేవకుల్ని నిరాకరిస్తే దాన్ని ఏం చేస్తాడంటే ఆయన తప్పించుకోనివాడంట, పట్టుకుంటాడంట. చెప్తే ఎందుకని లేదు నువ్వు అని. కనుక నిరాకరించమాకండి. సేవకుడు ఏదైనా బంధకాలు బాధల్లో ఉన్నా, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా, అనారోగ్య బాధల్లో ఉన్నా చెప్తున్నా, దైవజనుడిని ఎప్పుడు నిరాకరించకూడదు.
పౌలు అపోస్తలుడు అంటాడు, ఒక సంఘంతో అంటాడు, గలతీ సంఘంతో, మీరు నా కోసం మీ కన్నులైన ఓడబెరికిచ్చేంత ప్రేమ నా మీద చూపించారు అంటాడు. ఇంకా ఆయా కొంతమంది నేను మెచ్చుకుంటాడు. అలాగే దేవుని బిడ్డలారా, దైవజనుడు కష్టాల్లో ఉన్న, అనారోగ్యం బాధల్లో ఉన్న, ఆర్థిక ఇబ్బందులు ఉన్న ఒక సమయంలో మిమ్మల్నే, మీ గురించి మిమ్మల్ని మీ మేలు కోరి ఒక్కోసారి గాయం చేసిన, గద్దించి హెచ్చరించిన, బుద్ధి చెప్పుతున్నా సరే నా మేలు కొరకు అనుకోండి తప్ప నిరాకరించమాకండి. ఈ ఏడవ చెప్పి ముగిస్తా. దైవజనుడికి సన్మానించడం అంటే ఏంటంటే, ఇది మనము రాజులు, రెండవ రాజుల గ్రంథం 4:13 చూస్తాం. రెండవ రాజులు 4:13. అక్కడ ఏంటంటే ఒక మాట, దైవజనుల ఎడల శ్రద్ధాభక్తులు కలిగి ఉండాలంట. దైవజనుల ఎడల శ్రద్ధా భక్తులు, శ్రద్ధ అంటే శ్రద్ధాభక్తులు అంటే దైవజనుడిని షూనేమి గనురాలు ఇంటికి చేర్చుకుంది, ఆయన ఉండటానికి రూము, ఆయనకి పడుకోవటానికి మంచం, అన్నీ ఏర్పాట్లు చేసింది. మీ అన్నీ తెలుసు మీకు. అంటే అర్థం ఏంటమ్మా, దైవజనుల ఎడల ఏం కలిగి ఉండాలంటే ఏడవదిగా వాళ్ళని సన్మానించటం అంటే అర్థం వాళ్ళ ఎడల కూడా శ్రద్ధ అంటే ఆయన గురించి శ్రద్ధ తీసుకోవాలి. అయ్యగారు ఎలా ఉన్నాడు, ఏం చేస్తున్నాడు, ఏం తింటున్నాడు, హెల్దీ ఆరోగ్యంగా ఉన్నాడా, అనారోగ్యంగా ఉన్నాడా, మానసికంగా ఏమైనా బాధపడుతున్నాడా, అసలు ఏ స్థితిలో ఉన్నాడు, దైవజనుడి గురించి కేరింగ్ ఉండాలి. అది దైవజనుడిని మీరు సన్మానించినట్టని చూస్తాం. కనుక దైవజనుడికి ఉపకారం చేయాలి, దైవజనుడికి పరిచారం చేయాలి, దైవజనుడికి సహకారం ఉండాలి, దైవజనుడికి ఉపచారం చేయాలని ఇలా లేఖనాల్లో నుండి మీకు లూకా సువార్త 8:1-3 అది చదువుకుంటే ఇలా చాలా వచ్చినా చెప్పొచ్చు. ఈ 7 పాయింట్ల వరకు ఒకసారి గుర్తు చేసి ముగిచ్చేస్తా చూడండి. దైవజనుణ్ణి సన్మానించుట అంటే ఎలాగంటే, ఆయన ఎలాంటి విశ్వాసంతో వెళ్తున్నాడో పాస్టర్ గారు, మీ పాస్టర్ గారు, మీ దైవజనుడు, ఆ విశ్వాసాన్ని బట్టే మనం ముందుకు సాగాలి. ఆయన ఎలాంటి విశ్వాసంతో వెళ్తున్నాడు, ప్రార్థన జీవితం, ఆత్మీయ జీవితం. రెండవదిగా వారిని నమ్మాలి పూర్తిగా, దైవజనుడిని నమ్మాలి, దేవుడి దూత అని. మూడవదిగా మనము ఇంటిలోకి ఎలా చేర్చుకుంటామో గుండెల్లోను కూడా చేర్చుకోవాలి. నాలుగవదిగా వారు ఏ విధంగా నడుచుకుంటున్నారో వారిని పోలి నడుచుకోవాలి, వారి వలె నడుచుకోవాలి అది. ఇక ఐదవదిగా వారికి లోబడి ఉండాలి. ఆరవదిగా చూస్తే వాళ్ళ నెట్టి పరిస్థితులు కూడా నిరాకరించకూడదు, వాళ్ళని ఎప్పుడు కూడా వాళ్ళ మాట కానీ వాళ్ళు ఏది కూడా నిరాకరించు. ఏడవదిగా చూస్తే వారి ఎడల శ్రద్ధాభక్తులు కలిగి ఉండాలి. ఈ 7 విషయాల్ని ఎవరైతే అనుసరిస్తారో, ఈ 7 మాటలు పాటిస్తారో దైవజనుని ఎడల మీరు నిజమైన సన్మానం చేసిన వారు అవుతారు. దాని ద్వారా మీకు ఎంతో ప్రతిఫలం ఉంటుంది, దేవుడు దీవిస్తాడు. ఇది బైబిల్ చెప్పిన మాట. దేవుడి మాటలు ఆశ్రయించును గాక.